Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రౌడీల నుంచి ప్రమాదం నుంచి కావ్యని కాపాడిన రాజ్ రాజ్ బ్రతికే ఉన్నాడని తెలుసుకుని ఒక్కసారికి షాక్ అయిపోయిన రుద్రాణి, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే రాజ్ బ్రతికే ఉన్నాడా, నిజంగానే రాజ్ బ్రతికే ఉన్నాడని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే తెలుసుకోబోతుందా? మరి కావ్యని చంపే ప్రయత్నంలో రౌడీల నుంచి రాజ్ నిజంగానే కావ్యని కాపాడి కావ్య తన సొంత భార్య అని చెప్పేసి అంటూ రాజ్ నిజాన్ని తెలుసుకుని తన గతాన్ని గుర్తు చేసుకుంటాడా? మొత్తం కూడా తన సొంతం చేసుకోవాలి అనుకుంటున్న రుద్రాణికి రాజ్ బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి రాజ్ కనుక తిరిగి వస్తే మరి రుద్రాణి ఏం చేయబోతుంది? అసలు సీరియల్లో ఇది ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక ఒక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. రాజ్ చనిపోయాడు, లేడు, ఎప్పటికీ కూడా తిరిగి రాడని చెప్పేసి అందరూ కూడా నమ్ముతారు. ఇక రాజ్కి అయితే కర్మకాండలు జరిపించారని చెప్పేసి అంటూ జరిపిస్తున్న క్రమంలో కావ్య అయితే చాలా సీరియస్ అవుతుంది. కర్మకాండలు జరిపించదని చెప్పేసి అంటూ చాలా గట్టిగా అరుస్తుంది. కర్మకాండలు అనేవి ఈ లోకంలో లేని వాళ్ళకు చేయాలి, ఉన్న వాళ్ళకు కాదని చెప్పేసి సుభాష్తో వాదిస్తుంది కావ్య. గుండెను రాయి చేసుకుని మరి ఈ నిజాన్ని జీర్ణం చేసుకోమని కావ్యకి సర్ది చెప్పబోతుంది అపర్ణ. రాజు అసలు నా కళ్ళతో నేను చూశాను, ఆయన ప్రాణాలతో ఉన్నారని అపర్ణతో ఎంతగానో వాదిస్తుంది కావ్య. మీరే నమ్మకపోతే నన్ను ఎలా అందరూ నమ్ముతారు చెప్పండి అత్తయ్య అని చెప్పేసి అంటూ కావ్య చాలా బాధపడుతుంది. ఇందులో ఇంద్రాదేవి అయితే చూడకమ్మ కావ్య, రాను రాను నువ్వు ధైర్యాన్ని పోగొట్టుకు స్థిమితో పోగొట్టుకున్న దానిలా తయారవుతున్నావు, నేను మీకు అండగా ఉన్నాము కదా, ఎందుకు నువ్వు ఎలా చేస్తానని చెప్పేసి అంటూ ఇంద్రాదేవి అయితే కావ్యతో చెప్తుంది. రాజు ఆత్మకు శాంతి చేకూరాలి అంటే ఈ కార్యక్రమం జరగాలి, ఆపొద్దమ్మా అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. ఆచారం పేరుతో బతికున్న మనిషి మీరు కర్మకాండలు పెడుతున్నారా, అది మహాపాపం అని చెప్పేసి కావ్య బదులిస్తుంది. నా భర్త బ్రతికుండగా నా కళ్ళ ముందు ఆయనకు కర్మకాండలు జరిపిస్తుంటే నేను ఎలా చూడగలను, అన్ని కూడా చేసి నా సౌభాగ్యాన్ని నేను దూరం చేసుకోవాలని అనుకోవడం లేదు, చేసి ఇది చేయొద్దు అని చెప్పేసి అంటూ కావ్య అందరినీ కూడా బ్రతిమలాడుతుంది. ఇదంతా చూస్తున్న రుద్రాణి అయితే తన మనసులో చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు స్వప్న ఇద్దరు కూడా కావ్యని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతారు. అంతలో అపర్ణ అయితే ఇంట్లో వాళ్ళందరితో కూడా ఎలా అంటుంది, కావ్య అసలు ఇంత నమ్మకంగా చెప్తోంది అంటే మనమే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నామా, కావ్య చెప్పింది మనం ఎందుకు నమ్మకూడదని చెప్పేసి అంటూ అపర్ణ మాట్లాడుతుంది. ఏం చేయాలో తెలియడం లేదని చెప్పేసి అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది అపర్ణ అయితే రాజును తలుసుకుంటూ. ఒకవేళ రాజ్ కనుక బ్రతికే ఉంటే కావ్యని చూసి ఉంటే వదిలేసి ఎలా వెళ్ళిపోతాడు, కావ్యని తీసుకుని ఇంటికి రావాలి కదా, కావ్య నిజానికి ఏదో భ్రమలో ఉంది, అదే భ్రమలోకి మనలందరినీ కూడా నెట్టివేసే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి అంటూ కావ్య గురించి సుభాష్ అయితే అపర్ణతో ఇలా మాట్లాడతాడు. కావ్యని వెంటనే హాస్పిటల్ కు తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించకపోతే శాశ్వతంగా పిచ్చిదైపోతుందని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే ఇంట్లో వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇంతలో కావ్య అక్కడికి వస్తుంది. ఏ రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను పిచ్చిదాన్ని చేసి ఇంట్లో వాళ్ళందరి చేత నన్ను పిచ్చిదాన్ని అనిపించాలని చూస్తున్నారా, నన్ను కూడా ఇంట్లో నుంచి పంపించేసి నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారని చెప్పేసి అంటూ అందరినీ కూడా నిలదీస్తుంది కావ్య. కావ్య మాటలైతే పట్టించుకోకుండా సుభాష్ అయితే కర్మకాండలు జరిపించిపోతాడు. ఇంతలో కావ్యకైతే చాలా కోపం అనిపిస్తుంది. అక్కడ ఉన్న వస్తువులతో పాటు రాజ్ ఫోటోను కూడా దండని తీసేసి మరి అన్నింటినీ కూడా విసిరేస్తుంది. భర్త ఫోటోను గుండెలకు హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. బ్రతికి ఉన్న నా భర్తకు తర్పణం వదిలే హక్కు అధికారం కన్న తండ్రి అయినా సరే మీకు కూడా లేదని చెప్పేసి సుభాష్ తో వాదిస్తుంది కావ్య. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కావ్య ప్రవర్తనకి ఏం చేయాలో అందరికీ కూడా అర్థం కాదు. పక్కన ఉన్న దీపంపై ప్రమాణం చేసి మరి కావ్య అందరితో కూడా ఎలా అంటుంది, నా భర్త బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అంటూ కావ్య చాలా గట్టిగా అరిసి మరీ చెప్తుంది. ఏదో ఒక రోజున మీరు చేసిన పనికి ఖచ్చితంగా అందరూ కూడా పశ్చాత్తాపాన్ని అనుభవిస్తారు. అందరికీ కూడా దయచేసి నేను ఒక్కడే చెప్తున్నాను, అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, నా భర్త లేడు, ఎప్పటికీ రాడు అని చెప్పేసి మీరెవరు కూడా మాట్లాడుకోవడానికి వీల్లేదు. ఆ మాట నాకు అసలు ఇంట్లో వినిపించడానికి వీల్లేదు. ఆయన బ్రతికే ఉన్నారు, ఖచ్చితంగా నా కోసం వస్తారు, నేను తీసుకొని వస్తాను, అర్థమైందని చెప్పేసి అంటూ ఇంట్లో అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. మరోవైపు యామిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. హాస్పిటల్లో తను జాయిన్ చేసిన అమ్మాయిని ఎక్కడో చూసినట్లు ఉందని రాజ్ పదే పదే ఆలోచిస్తున్నాడు. అతన్ని చూస్తుంటే నాకు టెన్షన్ గా ఉందని చెప్పేసి అంటూ యామిని అయితే వాళ్ళ అమ్మతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు బేబీ రాజ్ ఎంత ఆలోచించినా సరే ఆయనకి తలనొప్పి తప్ప గతం మాత్రం గుర్తుకు రాదు అని చెప్పేసి అంటూ యామిని తల్లి అయితే చెప్తుంది. రాజుని పిలవడంతో తల్లిపై యామిని అయితే చాలా ఫైర్ అవుతుంది. రామను పిలవమని నీకు ఎన్నిసార్లు చెప్పాను మమ్మీ, రాజ్ కాపాడని అమ్మాయి ఎవరో ముందు నేను తెలుసుకోవాలి, తర్వాత నేను ఏం చేయాలో ఆలోచిస్తానని చెప్పేసి అంటూ యామిని అయితే తన ప్లాన్ మొదలు పెడుతూ ఉంటుంది. మరోవైపు కావ్య మాటలు నమ్ముతుంది అప్పు. రాజ్ కేసును రీఇన్వెస్టిగేషన్ చేయించాలని చెప్పేసి అనుకుంటుంది. అప్పు నిజ నిజాలు తెలుసుకున్న లోపే తను రాజును తీసుకుని వచ్చి అందరి ముందు నిలబెడతాను, భర్త బ్రతికే ఉన్నాడని చెప్పేసి అంటూ అందరికి నిరూపిస్తానని చెప్పేసి అంటూ కావ్య కూడా ఛాలెంజ్ చేస్తుంది అప్పుతో. ఇక మరోవైపు రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఈ కావ్యని పిచ్చిదాన్ని చేసి ఆస్తి మొత్తం కూడా మనం సొంతం చేసుకోవాలి, రాజు ఎలాగో పోయాడు కాబట్టి తిరిగి రాడు, నా ఎండి సీట్ లో నువ్వు కూర్చోవచ్చు, కంపెనీ మొత్తానికి నిన్ను సీఈఓ చేస్తాను, అలానే ఇంట్లో బాధ్యతలన్నీ కూడా నేను తీసుకుంటాను, ఈ ఆస్తి మొత్తం కూడా మన గుప్పెట్లోకి రావాలి అంటే ఇంట్లో ఉన్న ఈ కావ్యను అడ్డు తొలగించుకోవాలి, అవి అడ్డు తొలగిపోతేనే తప్ప నా కొడుకు రాహుల్ ఆస్తితో పాటు కంపెనీకి వారసుడు కాలేడు, ఎలాగైనా సరే ఈ కావ్యను అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి అంటూ రుద్రాని అయితే కావ్యను చంపే స్కెచ్ అయితే వేస్తుంది. అలా ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇందులో రాహుల్ అయితే మమ్మీ నువ్వేం చేయబోతున్నావు, ఇప్పుడు నువ్వు అసలు కావ్యని ఎలా అడ్డు తొలగించుకుంటావు, ఆస్తి మొత్తానికి నన్ను వారసుని ఎలా చేస్తావు అని చెప్పేసి అంటూ రాహుల్ అనడం రుద్రాని అయితే ఎందుకు రాహుల్ నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా, ఎలా చేయాలో నాకు బాగా తెలుసు, ఎవరికి కూడా ఎటువంటి క్లూ ఆధారం దొరకకుండా కావ్యని పైలోకానికి ఎలా పంపించాలో నాకు బాగా తెలుసు, రేపటి వరకు చూడు అసలు ఈ కావ్య అనేది ఇంటికి తిరిగి రాకుండా నేను చేస్తాను, ఈ అవకాశం ఎలాగైనా వాడుకుని ఈ ఆస్తి మొత్తానికి నిన్నే వారసుని చేస్తాను, అర్థమైందని చెప్పేసి అంటూ రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత రుద్రాని అయితే బాల్కనీలోకి వచ్చి ఫోన్ కాల్ అయితే మాట్లాడుతూ ఉంటుంది. రౌడీలకైతే ఫోన్ చేస్తుంది. చూడండి నేను మీకు ఒక ఫోటోని అయితే పంపిస్తున్నాను, ఆ వ్యక్తి ఈ భూమి మీద లేకుండా అడ్రస్ లేకుండా చేయాలి, మళ్ళీ అసలు ఎప్పటికీ కూడా ఇంటికి రాకూడదు, తన గురించి కొంచెం కూడా ఆనవాలు ఎవరికి పోలీసులకు కూడా దొరకకుండా చేయాలి అని చెప్పేసి అంటూ రౌడీలకైతే ఫోన్ చేసి మరి కావ్య ఫోటోని పంపించి మరి అడ్రస్ అయితే ఇస్తుంది. రౌడీలు అయితే కావ్య ఫోటోని అయితే తీసుకుంటారు. కావ్యను ఫాలో అవుతూ ఉంటారు. ఎక్కడ ఉందని చెప్పేసి అంటూ కావ్య గురించి వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఆ కావ్య అయితే అప్పుతో ఏ విధంగా అయితే ఛాలెంజ్ చేస్తుంది, అప్పు నీకంటే ముందు ఎలాగైనా సరే నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసి బావగారి అడ్రస్ గురించి తెలుసుకునే లేపే నేనే తిరిగి మళ్ళీ ఆయన్ని ఇంటికి తీసుకుని వస్తాను, ఈ రోజు నేను నా ప్రయత్నం మొదలు పెడతానని చెప్పేసి అంటూ దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటుంది కావ్య. ఎలాగైనా సరే నా భర్త నాకు కనిపించేలాగా చేయమ్మా, ఎలాగైనా సరే నేను ఆయన్ని తిరిగి ఇంటికి తీసుకురావాలని చెప్పేసి అంటూ దండం పెట్టుకుని మరి ఇంట్లో నుంచి బయలుదేరుతుంది కావ్య. మొత్తం కూడా అంతా వెతుకుతూ ఉంటుంది. అన్ని చోట్ల కూడా ఇది వెతుకుతూ ఉంటుంది. అందరికీ కూడా రాజ్ ఫోటోను చూపించి ఈ వ్యక్తి ఎక్కడైనా మీకు కనిపించారని చెప్పేసి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది కావ్య. మరోవైపు కావ్య ఇంట్లో నుంచి బయలుదేరి రాజును వెతికే ప్రయత్నంలో ఉందన్న విషయాన్ని తెలుసుకున్న రుద్రాణి అయితే రౌడీలకైతే ఫోన్ చేసి కావ్య ఎక్కడుందో అయితే చెప్తుంది. దాంతో రౌడీలు అయితే కావ్య ఫోటోను చూసి రోడ్డు మీద వెళ్తున్న కావ్యను చూసి ఒక్కసారిగా అందరూ కూడా వెంటనే కావ్య మీదకి అటాక్ చేసే ప్రయత్నం అయితే మొదలు పెడతారు. ఇంతలో రాజ్ అయితే రాజు కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత కళావతిని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు కదా, అప్పటి నుంచి కావ్య తన మనసులో ఏదో మెదులుతూ ఉంటుంది. తనని ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. హాస్పిటల్ తను ఉందా లేదా ఒకసారి వెళ్ళి మళ్ళీ తనతో మాట్లాడాలని ఉంది, తను ఒకసారి చూస్తే పోలా, కండిషన్ ఎలా ఉందా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే మళ్ళీ కళావతిని వెతుక్కుంటూ హాస్పిటల్కి అయితే వస్తూ ఉంటాడు. ఇంతలో రోడ్డు మీద వెళ్తున్న కావ్య మీద రౌడీలు అయితే అటాక్ చేస్తారు. చుట్టూ కూడా ఒక్కసారిగా అందరూ గుమ్ముకూడి ఉండేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరెవరు, ఏంటి ఇలా వచ్చారు, అసలు ఏంటి నన్ను నా మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు, అంతా ఎవరు అని చెప్పేసి అంటూ ఆ రౌడీలందరినీ కూడా తప్పించుకున్న ప్రయత్నం చేస్తూ ఉంటుంది కావ్య. రౌడీలు మాత్రం కళావతిని వెంట పడుతూ ఉంటారు. మరోవైపు రాజ్ అయితే యామినికి తెలియకుండా ఇంట్లో వాళ్ళెవరికి తెలియకుండా కారు వేసుకుని మరి ఎలాగైనా సరే ఒకసారి కావ్యను చూడాలి, మాట్లాడాలని ఎందుకు నా మనసు అనిపిస్తుందని చెప్పేసి అంటూ కావ్య గురించి వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఎదురుగా రౌడీలు అయితే కావ్యను వెంటాడుతూ వస్తారు. కావ్య పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక ఎదురుగా రాజ్ రావడంతో ఒక్కసారిగా కావ్య రాజ్ కార్కి అయితే అడ్డుపడి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కార్లో నుంచి ఇక రాజ్ అయితే కిందకి దిగుతాడు. కిందకి దిగి చూసేసరికి కళావతి మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎదురుగా రౌడీలందరూ కూడా నిలబడి ఉంటాడు. ఇక రౌడీలను చూసిన రాజ్కి అయితే చాలా కోపం అనిపిస్తుంది. మీరెవరు, మీరంతా ఎవరు, అసలు ఎందుకు ఏమైనా వెంటాడుతున్నారు, ఎందుకు చంపే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అంటూ ఆ రౌడీలందరినీ కూడా చితక బాధేస్తాడు. కింద పడి కళ్ళు తిరిగి పడిపోయిన కావ్య దగ్గరికి వెళ్ళిన రాజ్ అయితే ఏమండి ఒకసారి లేకమని అని చెప్పేసి అంటూ మొహం మీద నీళ్లు చల్లి మరి కార్లో కూర్చోబెడతాడు రాజ్ అయితే. మరోవైపు రుద్రాణి అయితే రౌడీలకైతే కాల్ చేస్తుంది. ఏమైందిరా, ఎంతవరకు వచ్చింది, కళావతిని లేపేశారా, ఆ కావ్యని భూమి మీద లేకుండా అడ్రస్ లేకుండా చంపేశారని చెప్పేసి అంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రౌడీలు అయితే ఏంటి మేడం చెప్పినట్లుగా నేను చంపేద్దాము అనుకున్నాను, కానీ ఆఖరి స్పాట్ లో అసలు ఎవరో ఒకడు అడ్డు వచ్చి మరి వాళ్ళందరినీ కూడా చితక బాధేసి తనని కాపాడాడు అని చెప్పేసి అంటూ ఆ రౌడీలు చెప్పడంతో వేరే ఎవరో రావడమా, ఎవరు వాళ్ళు అని చెప్పేసి అంటూ రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు వాడు ఒకసారి నాకు ఫోన్ లో చూపించాడని చెప్పేసి అంటూ వీడియో కాల్ చేయడంతో ఇక రాజు అయితే రౌడీని చితకబాదుతూ ఉంటాడు. వీడియో కాల్ లో రాజు బ్రతికే ఉన్నాడు, రాజు రౌడీలను కొడుతున్నాడని చూసిన రుద్రాణి ఏదో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అసలు రాజు బ్రతికే ఉన్నాడా, ఇప్పటి వరకు కూడా కావ్య చెప్పింది నిజమే అన్నమాట, రాజు బ్రతికే ఉండి మరి ఇంటికి తిరిగి రాకుండా ఎందుకు దూరంగా వేరెవరో దగ్గర ఎందుకు ఉంటున్నాడు, అసలు ఏంటి ఇదంతా కానీ రాజ్ చనిపోయాడు లేడు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించేశాను. తీరా మళ్ళీ రాజ్ బ్రతికే ఉన్నాడా? ఈ కళావతి చూస్తే పిచ్చిదాన్ని చేసి మరి పైలోకానికి పంపించాలి అనుకున్నాను. ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి అంటూ రుద్రానికి అయితే ఒక్కసారిగా టెన్షన్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే Brahmamudi serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వేసిన ప్లాన్ ప్రకారంగా రౌడీల నుంచి కావ్యనైతే రాజ్ అయితే రక్షించబోతున్నాడు. అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఇప్పుడు తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.